హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మొన్న బ్లౌజ్ కట్ చేసి చూపించాను కదా, ఏది నార్మల్ బ్లౌజ్ పెద్ద మనిషి వాళ్ళది, పెద్ద వాళ్ళది. అది ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇగో ఫస్ట్ నేనైతే ఈ పీసులు అటు ఇటు పోతాయని నెక్ పీసులను అతికించుకుంటున్నాను చూడండి. కత్తెర టైప్లా ఇదిగా కత్తెర టైప్లో ఇలా పెట్టుకొని చిన్న కుట్టుతోని ఇలా అతికించుకోవాలి చూడండి. ఇది పైనకు
బాగా బాగుంది.
చూడండి, ఇలా కుట్టును పైన ఉంచుకొని ఇది ఎటు సైడ్ ఉంది అటు సైడ్ ఉంది కాబట్టి నెక్స్ట్ పెట్టేది ఇటు సైడ్ పెట్టాలి.
ఇది కూడా బాగుంటుంది కదా, బాగుంటుంది.
ఇదిగోండి, ఇలా నెక్ పీస్ని అతికించుకొని పక్కన పెట్టేసుకొని బ్లౌజ్ స్టార్ట్ చేస్తే ఈ పీస్లు అటు ఇటు పోవన్నట్టు చూడండి. ఇది నెక్ పీస్లు అతికిచ్చేసుకున్నా. నెక్స్ట్ దీన్ని
ముందు బాగుంది.
ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను, దీని పని కూడా అయిపోతుందని చూడండి. ఇది దొడ్డు కుట్టుతోటి హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేయడానికి, దొడ్డు కుట్టు వేసిన తర్వాత విప్పేయవచ్చు అన్నట్టు.
మీకు బాగుంది.
చూడండి, ఇది ముందు భాగము, నెక్స్ట్ ఇది ముందు భాగము.
ఈ బార్డర్
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఫస్ట్ నేను ఏంది నెక్ పీస్లు అతికిచ్చిన కదా, పాయింట్ టు పాయింట్ ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. దేని తర్వాత ఏది కుట్టాలి అన్నది. ఇప్పుడు మనము ఈ కటింగ్కు ఇక్కడ పీటీ దగ్గర ఓపెన్ కాదు కదా, అటాచ్ తోనే ఉంటది. ఇప్పుడు వీటిని మనం ఇలా కుట్టుకోవాలి. ఇది షోల్డర్ను కుడుతున్నాను, చిన్న కుట్టుతోని షోల్డర్ కుట్టాలి. మనం ఇవన్నది పెట్టినాం కదా మార్కులు, ఇటు ఇటు కచ్చికలు పెట్టినాం కదా, ఆ కచ్చికల ప్లేస్లోనే ఇలా పట్టుకోవాలి. కచ్చికల ప్లేస్లోనే ఇలా పట్టుకోవాలి.
చూడండి, రెండు కుట్లు కంపల్సరీ వేయాలా షోల్డర్కి. ఒక్క కుట్టుతోటి అయితే ఆగదు, ఊడిపోతుంది. అందుకే రెండు కుట్లను ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ నేను బ్యాక్ పార్ట్ కుడతాను చూడండి. షోల్డర్ కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ కుట్టేస్తున్నాను. ఇగో పీటికి మధ్యలో అంటే షోల్డర్కి మధ్యలో ఇలా పట్టుకొని ఇగో చూడండి, దీన్ని కొంచెం లావుగా పెట్టుకొని చిన్న కుట్టుతోని కుట్టాలి. రాను రాను సన్నగా రావాలి. చూడండి ఇది. నెక్స్ట్ ఇక్కడ సైడ్ కూడా చూడండి, క్లియర్గా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను, మధ్యలో స్కిప్ చేయకండి, మధ్యలో మధ్యలో టిప్స్ చెప్తాను. నెక్స్ట్ ఇది వెనుక పట్టి ఉంటుంది కదా, వెనుక పట్టిని రెండు ముక్కలు ఉన్నాయి కదా, దీన్ని అతికించుకుంటున్నాము. దీన్ని ఇలా అతికించుకున్న తర్వాత కంపల్సరీ అనుగుడు కుట్టేయాలి. అనుగుడు కుట్టేస్తే అన్నది మంచిగా అణిగినట్టుగా ఉంటుంది, నీట్గా వస్తుంది. కుట్టడం అన్నది నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా సీదా మీద వేయాలి. కొంచెం నేనేం ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి, ముందే చిన్నగా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇదేంటి పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి దీన్ని అటాచ్ తోటి ఉంటది కాబట్టి ఇది కుట్టడం హాఫ్ అన్ అవర్లో కూడా కుట్టొచ్చండి. హాఫ్ అన్ అవర్లో ఈ బ్లౌజ్ అన్నది కంప్లీట్ చేసి చూడండి, సీదా మీద పెట్టినాను. సీదా మీద పెట్టి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఒక్క అదేంది వెనక డాట్ ఉన్నది కదా, ఆ డాట్ ప్లేస్లో ఒక కుచ్చు అన్నది ఇలా పెట్టేసుకోవాలి. కంపల్సరీ కుచ్చుని మర్చిపోవద్దు. రెండు కుచ్చులు పెట్టుకున్నా పర్వాలేదు, ఒక కుచ్చు పెట్టినా పర్వాలేదు. చూడండి, పైన అనుగుడు కుట్టు అన్నది ఇలా వేసుకోవాలి. ఈ కుట్టు అన్నది రైట్ సైడ్లో ఉంచుకొని ఇలా వేసుకోవాలి.
చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అన్నది ఇలా అయిపోయింది. ఇలా ఇలా అనుకొని ఇది హెమ్మింగ్ చేసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ ముందు భాగముకు చూడండి డాట్స్ పెడుతున్నాను. చిన్న కుట్టుతోనే డాట్స్ అన్నది పెట్టాలి, కంపల్సరీ చిన్న కుట్టుతోనే పెట్టాలి. ఇలా క్రాస్గా రావాలి. ఇది ఎక్స్ట్రా ఉంచుకోవాలి కుట్టునన్నది, లేకుంటే ఊడిపోతుంది అన్నట్టు. మనం గట్టి కుట్టు వేయం కదా, ఊడిపోతుందని ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ ఇది చంకల డాటు. చూడండి, ఇవి డాట్స్. చూడండి, ఇది డాట్స్. నెక్స్ట్ ఇంకో సైడ్ డాట్స్ అన్నది ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా డాట్స్ అన్నది ఇలా పెట్టేసుకున్నాం కదా. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టీని వేసుకుంటున్నాను. చూడండి, క్రాస్ పట్టి అన్నది ఇది నేను తొందరగా అయ్యే మెథడు. ఈ పెద్దవాళ్ళకు కుట్టినప్పుడు ఇలా కుట్టినా పర్వాలేదు. ఒకటే మొత్తం ఇలా తీసుకున్నాను కదా, ఇలా తీసుకున్న దాన్ని ఫోల్డ్ చేసి దీన్ని ఇలా పెట్టేసుకొని కుట్టేస్తున్నాను. ఇది ఫాస్ట్గా అవుతుంది. చూడండి, క్రాస్ పట్టిని తీయడం చేయడం అట్లాంటివి ఏమి ఉండదు. ఇక్కడ దీన్ని కంపల్సరీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా క్లియర్గా చెప్తున్నాను చూడండి. హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అనేది కంప్లీట్ చేయొచ్చు, అర్ధ గంటలో బ్లౌజ్ కుట్టుకోవచ్చు. చూడండి, రెండో కుట్టు అన్నది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికే తొందరగా అయ్యే పద్ధతి చెప్తున్నాను, ఎలా కుడితే తొందరగా అవుతుంది అన్నది. చూడండి, నేను ఇది కాజా పట్టి అనేది కుడుతున్నా. ఉల్టా సైడ్లో, ఉల్టా మీద కుట్టి సీదాకు మలపాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి చిన్న ఫోల్డ్ అనాలి, చిన్న ఫోల్డ్ అని దీనిపైన ఇలా పెట్టేసేయాలి, కుట్టు పైన పెట్టాలి.
ఎన్ని 4.
ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో నుండి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కొంచెం. ఎక్కడ అక్కడ పోగులు వెంట వెంటనే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్రాస్ పట్టి చూడండి, డైరెక్ట్ క్రాస్ పట్టి ఇలా కట్ చేసుకోవాలి. మొన్న కట్ చేసేది కూడా చూపించాను. ఏది కూడా అతుకులు రాకుండా వెళ్ళింది బ్లౌజు. ఈ పద్ధతి కట్ చేస్తే ఇలా వెళ్తుంది అన్నట్టు. కుట్టడం అన్నది చాలా ఈజీ అవుతుంది. అన్ని ముక్కలు కరెక్ట్గా వెళ్తాయి అన్నట్టు. చూడండి, ఇది ముక్కుల పట్టి సీదా పైనుంచి సీదా మీద వేసుకోవాలి. చూడండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఉక్కుల పట్టి అన్నది సీదా పైన వేసి ఉల్టాకు మలపాలి. కాజా పట్టి అన్నది ఉల్టా సైడ్ వేసి సీదాకు మలపాలి. కొంచెం ఇది గుర్తుంచుకుంటే అయిపోయాయి. లెఫ్ట్ సైడ్ ఉక్కుల పట్టి, రైట్ సైడ్ కాజా పట్టి. ఇదిగో దీన్ని ఇగో ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఇది ఉక్కు పట్టి కాజా పట్టి అన్నది కుట్టిన తర్వాత కంపల్సరీ ఇలా చూసుకోవాలి. ఏం ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ ఇలా కట్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఫస్ట్ పాయింట్ మీరు రాసుకోండి హైట్.
ఇది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది.
ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్.
ఇప్పుడు గల్ల బట్ట అంటే నెక్ పీస్ అన్నది ఇప్పుడు మనం ముందు ఫస్టే అతికించుకున్నాం కదా, పీసులు అటు ఇటు పోతాయని.
చూడగానే ఏం చేసింది అట్లా రాసుకోవాలి. పాయింట్ 1 2 3 ఎన్ని కుట్లకు ఉంటుంది కదా.
ఇది నెక్ పీసును ఇట్లా
జాగ్రత్త
ఇలా ఫోల్డ్ చేసుకొని సీదా పైన అంటే కాజా పట్టి నుండి స్టార్ట్ అవుతుంది. కాజా పట్టి నుండి నెక్ పీస్ స్టార్ట్ అవుతుంది. చూడండి, బట్టను ఎలా పట్టుకోవాలో ఫస్ట్ గమనించండి. ఇలా నేను ఫాస్ట్గా అయ్యే పద్ధతిని చెప్తున్నాను. చూడండి, క్లాత్ని ఎలా పట్టుకుంటే ఫాస్ట్గా అవుతుందో కూడా ఉంటుంది.
వెంట పెట్టుకుని
చూడండి, ఇప్పుడు ఈ నెక్ పీస్ అన్నది ఇట్లా కుట్టుకుంటూ వచ్చినాం కదా, దీన్ని ఇప్పుడు ఈ కుట్టును అన్నది రైట్ సైడే ఉంచుకోవాలి.
ఇది ఈ వీడికి డివైడ్ చేయాలి.
దీనికి ఇలా తిప్పాలి. ఇలా తిప్పి దీన్ని ఇందులో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఈ పట్టు పోతుంది.
చూడండి, ఇలా తిప్పి దీన్ని అన్నది ఇలా ఎప్పుడు కానీ చేతిని అన్నది ఇలా పట్టుకోవాలి. పెద్ద ఏలు కిందికి ఉంటుంది, మిగతా వేళ్ళన్నీ పైన కుండి ఇలా సరి చేసుకుంటూ రావాలి అన్నట్టు. చూడండి, నెక్ పీస్ అన్నది ఇలా సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఇక్కడ నుంచి 90, 19 90 18, 9, 18, 18, 18, 36,
ఇప్పుడు హ్యాండ్స్ ఇలా సీదా ఇలా పెట్టుకోవాలి. బ్లౌజ్ అన్నది ఇలా సీదా పెట్టుకొని దీనికి చేతులు ఏ చేతి వస్తాయి అన్నది చూసుకోవాలి. ఆ లోతులు చూడండి, ఇది మధ్యలో భాగము ఇట్లా పెడితే ఇది ముందు భాగము, ఇది వెనుక భాగం, లోతు కాదన్నట్టు.
18, 18, 36, 30, 18, 13 హాఫ్ అయితే
ఇలా మార్క్ పెట్టుకున్నాం కానీ లోతుకు ఇది లోతు కాబట్టి ఇది కాదన్నట్టురా.
9 9, 9, 18, 9.5
ఇది లోతు కదా, ఇదిగో ఇలా పాయింట్ పెట్టుకున్నాం. ఈ లోతు అన్నది ముందు భాగంకి ఉండాలి కాబట్టి ఈ చేతి అన్నది కరెక్ట్ అన్నట్టు.
9, 9, 19, 18,
ఇలా చూసుకొని మాత్రమే కంపల్సరీ కుట్టాలి.
19 రావాలి. 19 రావాలి అంటే 9.5 వేసుకోవాలి.
ఇక్కడ 8 ఉంది.
ఇలా చేతి అన్నది ఇలా కుట్టుకుంటూ రావాలి.
పావు రావాలి.
చూడండి, చేతిని మొత్తము చేతిలోనే ఉంచుకున్నాను. ఇలా కుట్టనీకి చాలా ఫాస్ట్ అవుతుంది అన్నట్టు ఇలా స్లోగా తొక్కుకుంటూ మిషన్ అన్నది స్లోగా తొక్కుకుంటూ ఇలా రావాలి.
పావు రావాలి.
చూడండి, మధ్యలో ఆపకుండా ఇలా వచ్చేసాను.
21 అంటే 11 అంటే 21 హాఫ్ కదా, 11 22 22 యాక్చువల్లీ దగ్గర 4 రావాలి.
అలా చేతులకు అన్నది క్లాత్ అంతా అనుకుంటాం అనుకోండి, మనము సరి చేసుకున్నాడు ఇక చేసేసుకుంటాం కాబట్టి ఇలా ముందే సరి చేసుకొని ఇలా అనుకుంటాం కదా, చేతులకు ఇలా అనుకొని ఇలా కుడుతుంటాం కాబట్టి
11. ఈ ఇంచు ఈ ప్లేస్ నుంచి మనం డివైడ్ చేసుకోవాలి. డ్రెస్ వచ్చిన చేసుకొని ఇక్కడ నుంచి
చూడండి ఇలా కుట్టాలి. ఇంత ఈజీగా, ఎంత మెథడ్ పైన ఈజీ మెథడ్.
9.
రెండో కుట్టును కూడా మనం ఎక్కడైనా చూడండి చేతిని అన్నది పైన ఉంచుకోవాలి రెండో కుట్టుకు, ఎందుకంటే ఫోల్డ్ అవుతుందండి. ఇలా చేతితోటి నేను కరెక్ట్గా సరి చేసుకుంటున్నాను. ఎక్కడైనా కొనాకు వచ్చిందనుకోండి కుట్టు, దాన్ని అప్పుడు లోపల వచ్చేటట్టు చూసుకొని కుట్టాలి. చూడండి ఇలా కుట్టాను. ఇప్పుడు ఇలా చూసుకుంటే అర్థమవుతుంది చేతి కరెక్ట్ వచ్చిందా లేదా అన్నది. చూడండి, కొంచెము ఇట్లా బుంగలాగా అనిపిస్తుందని ఇలా కుట్టాను. ఇలా కొంచెం కొంచెం బొంగలాగా అనిపిస్తే ఇలా సరి చేసుకోవాలి. చేసిన తర్వాత
చేయడానికి అంటే ఎక్స్ట్రా క్లాత్.
ఇది ఇలా అనుకొని సైడ్ కుట్లు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఈ ఈ పాయింట్ నుంచి ఇది 1.5 ఉంది కదా, 1.5లో ఒక 1 ఇంచ్ దగ్గర 1.5 నైఫ్ ఉంది విడిచిపెట్టి ఇక్కడ నుంచి ఈ ప్లేస్ నుంచి ఒక 3/4 ఇంచ్ అనేది ఇక్కడ మార్క్.
సైడ్ కుట్టు అనేది ఇలా కరెక్ట్గా పట్టుకొని చూడండి ఇలా కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఇది హెమ్మింగ్ పట్టిది ఇలా కరెక్ట్గా పట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఉంది ఇప్పటికైతే.
దీన్ని ఈ లైన్లో కట్ చేయాలి.
చూడండి ఇప్పుడు కరెక్ట్ కుట్టుది ఒక మార్క్ అన్నది.
దీనికి రెండు లైన్లు
చూడండి నేను కరెక్ట్ కుట్టుది మార్క్ చేస్తున్నాను.
కింద నేను చెప్తాను. కింద స్లిట్ ఎంత ఉంది?
ఇదిగో
24, 24 ఎంత? 12, 12 ఎగ్జాక్ట్
కరెక్ట్ కుట్టుది ఒక మార్క్ పెట్టేసుకొని చూడండి, మనం కట్ చేసేటప్పుడు కరెక్ట్ కుట్టు అన్నది మార్క్ కూడా పెట్టేసుకున్నాం. ఈజీగా పక్కల కుట్లు ఈజీగా వెయ్యేస్తుందని.
12
చూడండి, ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు 12 దగ్గర వచ్చిన లైన్ ఈ లైన్కి రావాలి, 13 దగ్గర వచ్చిన లైన్ ఇక్కడ.
ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, మనం డాట్ అన్నది
అంటే ఇదంతా ఎగ్జాక్ట్ కదా నీకు, ఇదంతా ఎగ్జాక్ట్.
ముందు డాట్ పెట్టుకోవాలి. ముందుదే ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ మట్టుకు ముందుదే ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
మనం కుట్టు ఇక ఈ లైన్కి రావాలి.
వెనకదంత తేడా ఏం రాదు.
మీడికి ఎందుకు కట్ చేస్తారు? మీడికి కట్ చేస్తున్నాం డౌట్.
ఏదో ఒక బ్లౌజ్ కానీ క్లారిటీగా కరెక్ట్గా కుట్టకపోతే తప్పితే వెనుకది అలా రాదు. చూడండి, డాట్ పెట్టేసిన కరెక్ట్గా ఉంది ఇప్పుడు.
ఇంకొకటి తిప్పుకోవచ్చు, కానీ
చూడండి, పక్కల కుట్టు ఇలా వేసేసినాను.
ఇవన్నీ దొరికిన కొద్ది ఇక్కడ
పోగులు ఎక్కడి అక్కడ వెంటనే తీసేయాలి, చూడ్డానికి నీట్గా కొడుతుంది.
ఈ లైన్ ఇంత లావు ఉండడం ఉండదా?
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు చేతులు పక్కల కుట్లు అన్నది వేస్తా ఇలా చూసుకోవాలి, కరెక్ట్ వచ్చిందా లేదా అన్నది ఇలా చూసుకోవాలి.
ఇది అంటే 4 ఇంచెస్ ఇక్కడ అక్కడ
ఇలా చూసుకున్న తర్వాత
పెట్టాం కదా, ఎందుకు ఉండదు?
కొంచెం తక్కువ ఉంది, పర్వాలేదు, కొంచెం జస్ట్ కదా. ఇప్పుడు వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకి వెళ్ళి సైడ్ రెండు కుట్లు అన్నది ఇలా వేసుకోవాలి.
ఇట్లనే ఉంటది, ఇంతలా ఉంటది, ఇట్లనే ఉంటది.
నేను పక్కల కుట్టేసేటప్పుడు ఇది పైనకే ఉంచాలి. చూడండి, కిందికి అయిపోయింది మాత్రం మాత్రంలో.
కట్ చేయాలి. మీదికి నెక్ పెట్టాము ఇప్పుడు 4 5 కాదు, ఇది కూడా ఈ లైన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు వస్తుంది.
ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
4 నుంచి కాలర్ నుంచి పైన.
సైడ్కు మూడు మొత్తం పక్కల కుట్టు ఇటు సైడ్ 3 అటు సైడ్ 3 ఉంచాం కాబట్టి 3 3 కుట్లు అన్నది ఇలా వేసుకోవాలన్నట్టు.
చూడండి.
నీకుంటుంది, నాకు క్లియర్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, చూడండి సైడ్ కుట్లు ఇలా వేసేసినాను.
ఫస్ట్ వచ్చేసి డ్రెస్ మనం అన్ని మెజర్మెంట్ ఇలా అయితే రాసుకోవాలి. ఈ డ్రెస్ మెజర్మెంట్ రాసుకున్న తర్వాత దీన్ని ఎలా కుట్టుకోవాలి, ఎలా చేయాలి
చూడండి, ఇలా బ్లౌజ్ అన్నది ఇలా కుట్టుకోవాలి మొత్తం హాఫ్ అన్ అవర్లో. చూడండి పెద్ద మనుషులది, పెద్ద వాళ్ళది ఎలా కుట్టిందో ఫాస్ట్గా ఈ కటింగ్ చేస్తే అన్నది ఇలా ఫాస్ట్ అయిపోతుంది అన్నట్టు.
ఫస్ట్ మన హైట్ వచ్చేసి 43 ఉంది, 43 పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా డ్రెస్ కట్ చేయాలన్నా చాలా డౌట్ ఉంది కదా, ఫోల్డింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి.
ఎప్పుడు కానీ ఈ కటింగ్ అన్నది కొంచెం కట్ చేసేటప్పుడే మలవడంలో కొంచెం రిస్క్ పడతారు, కానీ అది కొంచెం అర్థమైందంటే అది రిస్క్ అన్నదే ఉండదు.
మనం ఈ టాప్ హ్యాండ్స్ కూడా యూజ్ అవుతుంది ఇక్కడ తీసుకున్నాము.
చూడండి friends. Okay friends, bye.
అంటే మన 2 పావులు వేసుకున్నాం, 2.5.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.
దీని కింద ఉంది కదా, కింద మొత్తం ఈ ఓపెన్ ఉన్న.